2019 నుంచి 2024 వరకు మన రాష్ట్రాన్ని గాఢాంధకారంలోకి నెట్టివేసిన ఓ ప్రబుద్ధుడు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన బల్లాల దేవుడు అయినటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి వికృతి చేష్టాల గురించి ఈరోజు మనం నెల్లూరు నగర కార్యాలయంలో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టుకునే దానికి ముఖ్య కారణం, పాత సినిమా మొన్న ఈ మధ్యకాలంలో బాహుబలిలో ఒక డైలాగ్ ఉంది. రాణా బల్లాల దేవుడు ఒక డైలాగ్ చెప్తాడు, ఒక విగ్రహాన్ని తీసుకురావాలంటే, ఆ విగ్రహాన్ని నెలకొల్పాలంటే 100 మంది అమాయకులైనా చనిపోవాలి అని. ఇదే తీరుగా రాష్ట్రంలో నువ్వు వ్యవహరిస్తున్న తీరు ఉందని చెప్పి చెప్తున్నాను జగన్ రెడ్డి. 3 రోజుల క్రితం, 4 రోజుల క్రితం పల్నాడు జిల్లాలో నీ యొక్క పర్యటన ఈ విధంగానే కొనసాగింది. ఈ విధంగా పర్యటన ఏ విధంగా కొనసాగిందంటే, నీ కింద కూడా మనుషులు చనిపోతే కనీసం వాళ్ళని దిగి పలకరించేదానికి టైం లేకుండా దూరం నుంచి ఉన్న మనుషులకి టైం అయిపోతుందని చెప్పి మోగ సైగలు చేసుకుంటూ అదేదో సినిమాలో ఏదో కమెడియన్లు కానీ చేసుకునే తీరులో యాక్షన్లు చేసుకుంటూ వెళ్ళిపోతూ ప్రజలకు అభివాదాలు చేసుకుంటూ నీ రథ చక్రాల కింద ఎంతమంది నలిగిపోతున్నా పట్టించుకోకుండా ముందరికెళ్ళావు. ఈరోజు రాష్ట్రంలో శాంతి భద్రతల గురించి పవన్ కళ్యాణ్ గారు వ్యాఖ్యానిచ్చారు. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విధంగా మరొక తూరుగానే ఇక్కడ శాంతి భద్రతల విషయంలో ఏమన్నా లోపిస్తే నీకు చరమ గీతం పాడేదానికి ఆంధ్ర ప్రజలు ఆల్రెడీ నీకు 11 సీట్లతో బుద్ధి చెప్పారు. కానీ రానున్న రోజుల్లో నువ్వు ఇటువంటి వికృతి చేష్టాలు ఇంకా మానుకోకపోతే ఇంకా తీవ్ర తీవ్ర పదజాలంతో కూడా నీకు ప్రజలే, అధికార పార్టీ నాయకులు కాదు, ప్రజలే నీకు బుద్ధి చెప్పేదానికి రెడీగా ఉన్నా అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటాం. అదేవిధంగా 2 రోజుల క్రితం నువ్వు ఒక 3 రోజుల క్రితం పల్నాడు జిల్లా రెంటపల్లిలో బైపాస్ దగ్గర నువ్వు ఒక వ్యక్తి ఏదైతే నీ ఆర్భాటాలు చూసి, నీ హంగులు చూసి 2024 ఎన్నికల్లో నువ్వేదో ఖచ్చితంగా why not 175, why not 175 అని చెప్పి నువ్వు ఇచ్చిన మాటలు విని, నీ చెప్పిన మాటలు నమ్మి అతను కోట్ల రూపాయల పెట్టుబడులు, కోట్ల రూపాయల డబ్బులు తీసుకొని వచ్చి బెట్టింగులు పెట్టి అతను అప్పులు పాలై అతను ఆత్మహత్య చేసుకుంటే ఆ వ్యక్తిని పరామర్శించేదానికి, ఆ కుటుంబాన్ని పరామర్శించేదానికి నువ్వు వెళ్తూ అతని విగ్రహాన్ని నువ్వు ఆవిష్కరించే క్రమంలో ఇంకొక ఇద్దరు ప్రాణాలను బలికొని, అదేవిధంగా నీ కార్యకర్తలు కూడా ఒక ప్లే కార్డ్ ఏదో చూపించారు, రప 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 నరుక్కుంటూ పోతామని చెప్పి. నీకు కనీసం కొబ్బరి బోండాలు నరికే దానికి కూడా నీ ఇది లేదు, నీ బలం లేదని చెప్పి మరోసారి తెలియజేసుకుంటాం.